వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ప్రొద్దుటూరు పర్యటనలో భాగంగా శుక్రవారం సాయంత్రం జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి ఆస్పత్రిలో ఓపీ బ్లాక్, ఐపీ బ్లాక్లను తనిఖీ చేసి స్వయంగా రోగులను ఒక్కొక్కరిని పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ మొదటగా క్యాజువాలిటీ, ఓపీ బ్లాకులను పరిశీలించి చికిత్స పొందుతున్న రోగులను పలకరించి వైద్యం ఎలా అందుతోందని అడిగి తెలుసుకున్న కలెక్టర్ బాలింతల వార్డులు, కాంపుల వార్డు, పురిటి నొప్పుల గర్భవతుల వార్డులను జిల్లా కలెక్టర్ పరిశీలించి ఆసుపత్రి యాజమాన్యం కల్పిస్తున్న వసతులు, సదుపాయాలను అడిగి తెలుసుకున్న కలెక్టర్ ప్రసూతి వార్డులో అన్ని రకాల పరికరాలు అందుబాటులో ఉన్నాయా లేదా, నర్సింగ్ సిబ్బంది ఏమైనా కొరత ఉందా అని వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్న కలెక్టర్ పేషెంట్లతో పాటు వారి అటెండెంట్లకు ఆసుపత్రి యాజమాన్యం శుచికరమైన భోజన సదుపాయం కల్పిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అవుట్ సోర్సింగ్ ఏఎన్ఎం సిబ్బంది సమస్యలను కూడా అడిగి తెలుసుకుని త్వరలో పరిష్కరిస్తామని తెలిపిన జిల్లా కలెక్టర్ సరైన భోజనం అందుతోందని, వసతులు కూడా బాగా అందుతున్నాయని జిల్లా కలెక్టర్కు తెలిపిన రోగులు, వారి అటెండెన్స్, ఆసుపత్రిలో విధులు నిర్వర్తిస్తున్న శానిటేషన్ వర్కర్లను పలకరించిన జిల్లా కలెక్టర్ నెల నెలా జీతాలు అందుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే ప్రత్యేక నవజాత శిశువార్డు, కంగారో వార్డులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ అక్కడి వసతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హెచ్యు యూనిట్ను పరిశీలించి రోగులతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ అనంతరం రెండో ఫ్లోర్లోని డెంటల్, చిన్నపిల్లలు, మెడికల్ వార్డులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు, వాతావరణం, పారిశుద్ధ్యం పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ ఆసుపత్రి సూపరింటెండెంట్తో ఆసుపత్రి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట పాల్గొన్న Jammalamadugu R D O Srinivasulu, Proddatur municipal commissioner Raghunatha Reddy, Proddatur tahsildar Vidyasagar, ఆస్పత్రి సూపరింటెండెంట్ డా ఆనంద్ బాబు, వివిధ విభాగాల హెచ్ఓడీలు, ఇతర వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ Malupu tv వీక్షిస్తున్నారు.
సార్, కలెక్టర్ గారు విజిట్ చేసినారు హాస్పిటల్కి అన్ఎక్స్పెక్టెడ్గా. దేనికోసం వచ్చినారు అనేది ఏమన్నా?
ఆ, ఆ, కలెక్టర్ సార్ గారు ఈరోజు ఫోర్ ఫార్టీ ఫైవ్ అట్లా ఆకస్మికంగా మన జిల్లా ఆసుపత్రి ప్రొద్దుటూరును సందర్శించడం జరిగింది. హాస్పిటల్కి వచ్చారు సారు. హాస్పిటల్కి వచ్చి ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఆ హాస్పిటల్కి వచ్చి క్యాజువాలిటీ నుంచి క్యాజువాలిటీ చూడడం, క్యాజువాలిటీ వార్డు, అదేవిధంగా labour ward, post natal ward, labour రూమ్ను చూశారు, యాంటీనేటల్ వార్డును చూశారు.
అదేవిధంగా పైన ఫస్ట్ ఫ్లోర్లో ఎస్ఎన్సీ చిన్నపిల్లల పురిటి పురిటి పిల్లల వార్డును, సర్జికల్ వార్డ్స్ కూడా సందర్శించడం జరిగింది. సో అదేవిధంగా శానిటేషన్ పట్ల సార్ కొన్ని సూచనలు చేయడం జరిగింది. శానిటేషన్ ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ చేయవలసిందిగా కోరా చెప్పడం జరిగింది మాకు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్న వస్తువుల పట్ల సార్ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. సర్వీస్ పట్ల కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా కొద్దిగా ఇంకా ఏమైనా ఎక్విప్మెంట్ కావాలన్నా వాటిని మనకు నా దృష్టికి తెమ్మని, సార్ దృష్టికి తీసుకురమ్మని సార్ చెప్పడం జరిగింది. ఓవరాల్గా హాస్పిటల్ పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు.
Okay, thank you sir.